ముదిరిన నాళ్ళు నాటడం. ముదిరిన నాళ్ళు నాటడంతో లేత పీలికలు రాకుండా నాటిన మొక్కలు మాత్రమే తక్కువ పీలికలతో ఉంటుంది. లేత దశలో ఆరుతడిని పాటించకపోవడం, అంటే పీలికలు ఏర్పడే దశలో అధికంగా నీటి నిల్వ ఉంచడం ఇది ప్రధాన కారణం. మరి ఎలా అధిక పిలకలు సాధించాలంటే, నీటి యాజమాన్యం. నాట్లు వేసినప్పుడు నీరు పల్చగా ఉండాలి. ఎండలు ఎక్కువగా ఉంటే నాటిన వెంటనే 5 సెంటీమీటర్ల వరకు నీరు నిల్వ ఉంచాలి. మూన తిరిగిన రోజు నుండి పైరు దుబ్బ చేయడం, అంటే పిల్లికలు అధికంగా.